హాయ్ అందరికీ, welcome back to cooking with Siri. ఈరోజు ఉగ్గాని విత్ మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూద్దాం. ఆనియన్, క్యారెట్, టొమాటో, మిర్చి, కరివేపాకు ఒక ప్యాన్లో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు టూ మినిట్స్ వేగిన తర్వాత క్యారెట్, మిర్చి, కరివేపాకు, టొమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. సాల్ట్, పసుపు. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయితే చాలు. మరమరాలు ఒక గిన్నెలో మరమరాలు వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, దాంట్లో డస్ట్ అంతా ఉంటుంది కదా. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పఫ్డ్ రైస్ నీళ్ళలో నుంచి పిండేసుకొని వేసుకోవాలి. వాష్ చేసుకోవాలి శుభ్రంగా. ఇలా పిండుకొని ఇలా వేసుకోవాలి. వాటర్ లేకుండా చూసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం టేస్ట్కి సాల్ట్ యాడ్ చేసుకొని హాఫ్ లెమన్ పిండుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతే, మన ఉగ్గాని అయితే రెడీ. ఇప్పుడు మిర్చి బజ్జీ ఎలా చేయాలో చూ చూద్దాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. టూ కప్స్ బేసన్ వేసుకోవాలి. పసుపు, ఉప్పు, అజ్వైన్ వేసుకొని బాగా మిక్స్ మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం బజ్జీ పిండికి ఎలా కలుపుకుంటామో సేమ్ అంతే.
కొంచెం లైట్గా కుకింగ్ సోడా వేసుకోండి. మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మిర్చిని మధ్యలో ఇలా కట్ చేసుకోవాలి. పిండిలో బాగా ముంచేసి లోపల స్టఫింగ్ కూడా ఇదే యూస్ చేస్తాను నేను. మిర్చి వేసేసుకోవాలి. మిర్చి బజ్జీ అయితే రెడీ. ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఉగ్గాని with mirchi bajji ready. Thank you for watching. Bye.